chittipickles restart మీద మీరందరూ ఏమనుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మాత్రం షాక్ అయ్యాను, ఎందుకంటే ఇంత నెగిటివిటీ వచ్చిన తర్వాత ఇంత ఫాస్ట్గా కంబ్యాక్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. అయితే వీళ్ళు ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండాలి, లేదా మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అయినా అయి ఉండాలి. అయితే నాకు తెలిసినంత వరకు ఫైనాన్షియల్గా వీక్ అని నేను అనుకోవట్లేదు, మెంటలీ స్ట్రాంగ్ అని అనుకుంటున్నాను. ఆవిడ చూపించిన మెసేజ్లు అంటే స్క్రీన్ షాట్లో ఉన్న మెసేజ్లు చూసి, అలాంటి మెసేజ్లు చూస్తూ నెక్స్ట్ ఇంకా రాబోయే రోజుల్లో వర్క్ చేయడం అనేది చాలా కష్టమైన పని. ఆ మెసేజ్లు చూస్తూ కూడా ఇంకా వర్క్ చేయాలి అనుకుంటున్నారంటే వీళ్ళు చాలా స్ట్రాంగ్ అనే చెప్పాలి. అదేంటి అంతకుముందు తిట్టారు ఇప్పుడు పొగడుతున్నారు అనొచ్చు. ఒక తప్పు చేసినప్పుడు తిట్టినప్పుడు, ఒక మంచి పని చేసినప్పుడు కూడా మెచ్చుకోవడంలో తప్పేం లేదు. ఇప్పుడు వాళ్ళంత మంచి పని ఏం చేసేసారో అని కూడా అనొచ్చు. మంచి పని అని కాదు, కానీ అంతా అయిపోయింది, ఈవిడ తిట్టింది, ఈవిడిని తిట్టారు, అంతా అయిపోయిన తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ వీళ్ళు కంబ్యాక్ ఇచ్చారు. ఇప్పుడు కూడా వీళ్ళకి అదే మెసేజ్లు, అలాంటి భయంకరమైన మాటలు ఇంకా కూడా పడతారు, ఇంకా రాబోయే రోజుల్లో కూడా పడబోతున్నారు అని తెలిసి కూడా వాళ్ళు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు చూడండి. అక్కడ నాకు మెచ్చుకోవాలనిపించింది. మన అమ్మో మన నాన్నో మన అక్కో మన చెల్లో తిడితేనే ఈ రోజుల్లో పడము, తిరిగి తిరగబడి కొడతాము, తిడతాము. అంత దాకా ఎందుకండి, మనకు అన్నీ తెచ్చిపెడుతున్నా మన భర్తని, అంటే మనకి అన్ని సదుపాయాలు చేసి మనకు అన్నీ తెచ్చిపెట్టి అన్నీ చేసినా కూడా ఆయన ఏదైనా తిడితే నోట్లోంచి మాట బయటకు రాకుండానే మూటా ముళ్ళు సర్దేసి బయలుదేరతాము. అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఇంతేసి మాటలు మాట్లాడుతుంటే కూడా వీళ్ళు స్ట్రాంగ్గా నిలబడి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి ముందుకొచ్చారు. అలాంటి భయంకరమైన మాటలు పడుతూ కూడా పని చేసుకోవడం అనేది చాలా కష్టము. అయితే ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి ఉంటే తప్ప అంత స్ట్రాంగ్గా అయితే అవ్వరు అని నేను అనుకుంటాను. వీళ్ళు ఒక మాట అన్నారు, ఈ మెసేజ్లు ఈ స్క్రీన్ షాట్లని, అంటే ఈ తప్పుగా మెసేజ్లు పెట్టిన వాళ్ళని స్క్రీన్ షాట్లు మేము స్టోరీ పెడతాము అన్నారు. నాకు అర్థం కాలేదు, స్టోరీ ఎందుకు పెట్టడము, ఎవరికైనా అంటే వీళ్ళ వాట్సాప్లో వాళ్ళ నెంబర్స్ వాళ్ళ ఫొటోస్ కూడా ఉంటాయి కదా, లీగల్గా యాక్షన్స్ తీసుకోవచ్చు కదా, స్టోరీలు పెట్టడం ఎందుకు అని అనుకున్నాను. తర్వాత బాగా ఆలోచించిన తర్వాత అర్థమైంది, వీళ్ళకి ఎక్కడైతే చెడ్డ పేరు వచ్చిందో అక్కడే మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఆలోచించారు. ఎలా అంటే ఇప్పుడు స్టోరీ పెట్టినప్పుడు అందరూ మనలాంటి వాళ్ళందరూ ఆ స్టోరీ చూస్తాము, అక్కడ ఆ ఆ భయంకరమైన మెసేజ్లు ఆ బూతులను చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, ఇందుకు కదా ఆవిడ అన్ని మాటలు మాట్లాడింది, ఊరికనే మాట్లాడతారా అని మనం అనుకునేలాగా ఆ మెసేజ్లు చూసిన తర్వాత మనకే అనిపించ అనిపిస్తుంది కదా. అప్పుడు మన మీద ఉన్న కోపం జనాలకి పోతుంది, మనం ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది అనేది జనాలకు అర్థమవుతుంది ఇలా స్టోరీ పెట్టడం వల్ల అని వాళ్ళు ఆలోచించి స్టోరీ పెడతామన్నారు. అది నాకు నిదానంగా అర్థమైంది. స్టార్ట్లో స్టార్టింగ్లో అనుకున్నా, ఎందుకబ్బా స్టోరీ పెట్టేది, అదేదో యాక్షన్ తీసుకోవచ్చు కదా అనుకున్నాను. ఎంత తెలివిగా ఆలోచించారో చూసారా ఆ సిస్టర్స్. ముగ్గురు సిస్టర్స్లో ఎవరు స్ట్రాంగ్ అంటే alekhya chitti.
అంటారనుకుంటున్నారా? కాదు, alekhya chitti వాళ్ళ పెద్ద సిస్టర్ అనమాట. ఈవిడ చాలా చాలా స్ట్రాంగ్. అంటే ఈ రోజుల్లో ఇలాంటి సిస్టర్స్ ఉంటారనేది అసలు చాలా కష్టం అనమాట. ఇప్పుడు ఎలా ఉన్నారంటే అక్క చెల్లెళ్ళు మంచిగా ఉన్నంత వరకు ఓకే, కానీ ఏదైనా అవతల వాళ్ళు అంటే చెల్లెలైనా సరే అక్కైనా సరే ఒక ప్రాబ్లం వస్తుంది వాళ్ళ సైడ్ నుంచి అంటే నువ్వు బొమ్మ తల్లి, నీకు నాకు ఏ సంబంధం లేదు అన్నట్లు ఉన్నారనమాట. అలాంటిది వాళ్ళ చెల్లి తప్పు చేసినా సరే తన వల్ల తనని ఎన్ని తిట్టినా సరే జనాలందరూ తనని తిట్టారు అంటే వాళ్ళ చెల్లెలు చేసిన తప్పుకు కూడా అక్కని కూడా తిట్టారు, తను మాటలు పడింది. అంత అయిన తర్వాత కూడా అంటే తన హస్బెండ్ కూడా మాటలు పడ్డాడు, అన్నీ జరిగిన తర్వాత కూడా ఇంకా కూడా వాళ్ళ చెల్లిని సపోర్ట్ చేస్తూ ఒక తల్లిలాగా, ఒక చెల్లిని తల్లిలాగా సపోర్ట్ చేస్తూ, అంటే తల్లి ఎలా అంటే తన బిడ్డ తప్పు చేసినా సరే పొరపాటు అయిపోయింది తెలియక చేశాడు క్షమించండి అంటదే కానీ అవును తప్పు చేశాడు శిక్షించండి అని మాత్రం అనదు. అలాగే వీళ్ళ సిస్టర్ కూడా వాళ్ళ చెల్లిని కాపాడుకుంటూ వచ్చింది. అట్లాగే తన వెనకాల నిలబడింది, తన లో టైంలో కూడా తన దగ్గరే ఉండింది, తనని చిన్న చిన్నగా జనాల్లో కూడా తీసుకొచ్చింది. తన వీడియోస్లో అక్కడక్కడ చూపిస్తూ జనాలు ఎలా రియాక్ట్ అవుతారో తనని చూపిస్తే అప్పుడు అంటే కామెంట్స్ని బట్టి మనం నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు అన్నట్లుగా అక్కడక్కడ తన వీడియోస్లో చూపిస్తూ వచ్చింది. పాజిటివ్గా కామెంట్స్ రావడం అనేది స్టార్ట్ అయ్యింది. అందరూ అలేఖ్య చిట్టిని సపోర్ట్ చేస్తున్నారని అర్థమైన తర్వాత వాళ్ళ కంబ్యాక్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారు. అసలు ఎంత తెలివిగా ఒక సిస్టరు తన సిస్టర్ని కాపాడుతూ వచ్చిందన్న విషయం నాకు బాగా అంటే ఇదంతా చూసిన తర్వాత నాకు బాగా అర్థమైంది. ఇలాంటి సిస్టర్స్ కూడా ఇలాంటి రోజుల్లో ఉన్నారు, ఈ రోజుల్లో ఉన్నారు అని నాకు అర్థమైంది. మనం ఆ పెద్ద సిస్టర్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చెయ్యాలి. తప్పు చేసినప్పుడు తిట్టాము, అలాగే మంచి పని చేసినప్పుడు కూడా మెచ్చుకోవాల్సిన పని ఉంటుంది ఎవరికైనా సరే. తప్పు చేస్తే ఒక సిటిజన్గా అవును తప్పు చేశారు అడిగాము మాకు హక్కు ఉంది అని అన్నప్పుడు, మంచి పని చేసినప్పుడు కూడా మెచ్చుకోవాల్సిన అవసరం అయితే కొంచెమైనా ఉంది. మంచి పని అంటే వాళ్ళు ఏం బీకేశారు ఏం చేశారు అని కాదు, అంటే వాళ్ళు ఒక లే లేడీసు అంత స్ట్రాంగ్గా నిలబడి పోటీ ఇస్తున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు అనేదే గొప్ప విషయం ఈ రోజుల్లో. దాన్ని మనం కొంచెమైనా మెచ్చుకొని వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. నేనైతే ఫస్ట్ నుంచి పెద్ద సిస్టర్ని చూస్తూ వచ్చాను. చాలా వీడియోస్లో కూడా చెప్పాను, చాలా పద్ధతిగా ఉంటాయి వీడియోస్, చాలా బాగుంటాయి, రెస్పెక్ట్ఫుల్గా ఉంటాయి అని చెప్పాను. అయితే ఒక వీడియోలో ఇలా ముగ్గురు సిస్టర్ల గురించి కూడా మాట్లాడాను. తల్లిదండ్రుల సపోర్ట్ లేకుండా కష్టపడుతున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు అని చెప్పి మాట్లాడాను. ఆ వీడియోలో నన్ను పిచ్చ పిచ్చగా కామెంట్స్తో టాప్ లేపేశారు. తర్వాత వాళ్ళ sister bad language audio release అయిన తర్వాత నాకు కూడా అనిపించింది నేను తప్పు చేశాను వీళ్ళకి సపోర్ట్ చేసి, ఇప్పుడు చూడు ఈవిడ ఎలా మాట్లాడిందో అని అనిపించింది. నేను కూడా ఆ వీడియోస్ మీద కొద్ది గొప్ప ఫైట్ చేశాను. ఆవిడ సారీ చెప్పేశారు, అంతా అయిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కంబ్యాక్ ఇచ్చారు కాబట్టి కస్టమర్లనే దేవుళ్ళుగా భావించి రేట్లు కాస్త తగ్గించి మంచి రెస్పాన్స్ తోటి ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తిట్టడం అనేది, నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం అనేది చాలా చిన్న విషయము. అదే మనసుతోటి పెద్ద మనసు చేసుకొని వాళ్ళని మెచ్చుకోవడం, అలాగే పాజిటివిటీ స్ప్రెడ్ చేయడం అనేది చాలా పెద్ద విషయము. నేనైతే దీంట్లో ఫస్ట్ స్టెప్ వేశాను. మీకు chittipickles రీస్టార్ట్ ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి.
నా కంటెంట్ మీకు నచ్చుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.